హాయ్ అండి, welcome to Sarita. Hi అండి, నేను రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లు పైన పోస్ట్ చేసిన వీడియోస్ కింద చాలామంది కామెంట్ చేశారు, డీటెయిల్గా ఒక వీడియో చేయండి ఈ గడపల గురించి, హౌస్ ప్లానింగ్ గురించి, బిల్ గురించి అని. సో డీటెయిల్గా ఒక వీడియో తీస్తున్నాను. ఇది మాది వచ్చేసి, మా ఇల్లు వచ్చేసి 24 22. మనకు వెడల్పు వచ్చేసి 22, పొడవు వచ్చేసి 24. ఈ పిల్లర్ టు పిల్లర్ కౌంట్ చేస్తారు, ఈ పిల్లర్ టు ఆ పిల్లర్ వరకు కౌంట్ చేస్తారు. సో మాకు మొత్తం 528 SFT వస్తుంది. మనం 600 దాకా కట్టుకోవచ్చు. మేము ఫస్ట్ టైం ముగ్గు పోసేటప్పుడు ఒక గజం అటు ఇటు అయితే మళ్ళీ బిల్ రావడానికి ఇబ్బంది అవుతుందేమో అనేసి మాకు 24 to 22 measurement చేసి ముగ్గు పోసారు. పంచాయత్ సెక్రటరీ వచ్చి 22 తీసుకున్నారు. మొత్తం 528 SFT వస్తుంది. సో మనం ఫస్ట్ టైం ముగ్గు పోసేటప్పుడు ఒక గజం అటు ఇటు అయితే బిల్ రావడానికి ఇబ్బంది అవుతుందని పంచాయత్ సెక్రటరీ వచ్చి 22 24 తీసుకున్నారు. వెడల్పు వచ్చి 22, మనకు పొడవు వచ్చి 24. ఇందులో మేము డబుల్ బెడ్రూమ్ చేసుకున్నాము. ఈ ప్లేస్లో మనం 600 ఇప్పుడు రెండో విడత వస్తున్న కట్టుకునే వాళ్ళు ఈజీగా 600 SFT లో మెజర్మెంట్ చేసుకుని ముగ్గు పోసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రూమ్స్ అనేవి ఇంకా పెద్దగా వస్తుంటాయి. ఇది వచ్చేసి హాలు. మేము హాల్ ఇలా ప్లాన్ చేసుకున్నాము. హాల్లో సగం పోర్షన్ కిచెన్కి ఇచ్చాము. హాల్లో సగం పోర్షన్ ఇట్లా కిచెన్కి ఇచ్చాము. ఈ కిచెన్లోనే మనకు ఇటు సైడ్ దేవుని గుడి వస్తుంది, పూజ గది. ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్లో మనకు పూజ గది వస్తుంది. ఇక్కడేమో కిచెన్ ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ కిచెన్కి ఎక్స్ట్రా డోర్ పెట్టించుకున్నాము. ఇవి రెండు వచ్చేసి బెడ్రూమ్స్. మేము బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్ చేసుకోలేదు, ఎందుకంటే బాత్రూమ్ చేసుకుంటే ఇంకా రూమ్స్ కొంచెం చిన్నగా అయిపోతుందని బాత్రూమ్ అనేది బయట ప్లాన్ చేసుకున్నాము. ఈ బెడ్రూమ్లో ఇలా సజ్జ పోసుకున్నాము. వన్ సైడ్ రెండు బెడ్రూమ్లు సేమ్ మెజర్మెంట్లో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు, సేమ్ ఇదే. ఇప్పుడు నెక్స్ట్ స్లాబ్ అయిపోయిన తర్వాత మనం ప్లాస్టింగ్ చేసేటప్పుడు షెల్ఫ్లు ఏమన్నా పెట్టించుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు సెకండ్ బిల్ పెండింగ్లో ఉంది. మొన్ననే ఏఈ మేడం వచ్చి ఫోటో క్యాప్చర్ చేసుకుని వెళ్ళారు. మనకు 15 to 20 డేస్లో బిల్ వచ్చేసింది. మాకు ఫస్ట్ బిల్ కూడా సేమ్ అదే టైంకి వచ్చింది కాబట్టి ఇది కూడా ఒక 20 డేస్ లోపు బిల్ వచ్చేస్తుంది. బిల్ వచ్చిన తర్వాత స్లాబ్ పోసుకుంటాము. ఇప్పుడు పని ఎందుకు స్టార్ట్ చేయలేదంటే రీసెంట్గా ఈ గోడలు రీసెంట్గా కట్టాం కాబట్టి కొంచెం వాటర్ అబ్జర్వ్ చేయాలని వెయిట్ చేస్తున్నాము. ఒక 10 డేస్ అయిపోయిన తర్వాత స్లాబ్ పోస్తాము.
ఇటు సైడ్ వచ్చి హాల్కి ఎక్స్ట్రా డోర్. మాది మెయిన్ డోర్ ఈస్ట్ ఫేస్లో ఉంటుంది, ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్లో ఉంది. ఇక్కడ ఎక్స్ట్రా డోర్ పెట్టించుకున్నాం వెంటిలేషన్కి. ఇక్కడ మెట్లు ఉన్నాయి కాబట్టి ఈజీగా అవుతుందని 2 డోర్స్ పెట్టించుకున్నాము. మెట్లు మొన్ననే ఈ గోడతో పాటు మెట్లు కూడా వేశారు. దీని కింద బాత్రూమ్ అనుకుంటున్నాము. కొంతమంది మెట్ల కింద బాత్రూమ్ ఉండొద్దు, వాస్తుకుండదు అంటున్నారు. సో మేము వాస్తు వాళ్ళని అడిగాము, ఏం కాదన్నారు. అయినా ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకొని బయట ఇటు సైడ్ కూడా ప్లేస్ ఉంది, సో ఇటు కాకపోతే ఇటు చేసుకుంటాము. మనకు బాత్రూమ్ అనేది ఈ 600 SFTలో ఇంక్లూడ్ కాదు, మనం బయట కట్టించుకోవచ్చు. ఇది ఇందిరమ్మ ఇల్లు పక్కా డబుల్ బెడ్రూమే కట్టాలని రూల్ ఏం లేదు. సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ కట్టించుకోవచ్చు. కానీ మేము డబుల్ బెడ్రూమ్ ఉండాలని ఇలా ప్లాన్ చేసుకున్నాము. లేదా మనం ఒక పెద్ద హాలు, ఒక పెద్ద కిచెన్, ఒక బెడ్రూము మనం బాత్రూమ్ లోపల ఇంక్లూడ్ చేసుకొని కట్టుకోవచ్చు. అట్లా కూడా చాలా బాగుంటుంది. ప్లేస్ అయితే ఒక చిన్న ఫ్యామిలీకి ఈజీగా సెట్ అయిపోతుంది, సరిపోతుంది.